ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ సోమవారం కదా, ఇలా పొయ్యి అయితే కడుక్కొని బొట్లు అయితే ఇలా పెట్టుకుంటామండి. పల్లెటూర్లలో పొయ్యికి కూడా పెట్టుకుంటాం కదా, అలికి బొట్లు పెట్టుకుంటాం కదా. మనం ఈ పొయ్యి కాబట్టి ఇలా బొట్టు పెట్టుకుంటాము. స్నానం చేసి నేనైతే పొయ్యి అంటు పెట్టుకున్నాను, చాయ్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇది మా కిచెన్ అండి. చూడండి, ఇది మాకున్న నాలుగు రూములు ఫ్రెండ్స్. ఇది కిచెను, ఇది వచ్చేసి అయితే కిచెను, ఏమో బెడ్రూమ్ ఫ్రెండ్స్. దేవుడి ఇది వస్తుందా? ఇదేమో దేవుడి రూము. అయిపోయింది. ఇప్పుడైతే వంట చేసుకోవాలి అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అదేమీ లేదు ఫ్రెండ్స్, మాది ఉన్నదే ఒక్క రూము. చూడండి, ఇది కిచెన్ అని చెప్పాను కదా, మాది ఒకటే రూమ్ ఫ్రెండ్స్, చిన్న రూము. మా రూమును చూసి నవ్వుకోకండి, ఏమి అనుకోవద్దు, ఇది చిన్న రూమే అనేసి అయితే అనుకోవద్దు ఫ్రెండ్స్. చూడండి, ఈ ఒక్క రూములనే ఫ్రిడ్జు ఇలానే ఫ్రెండ్స్. మేము మేము లైవ్ పెడతాం కదా, ఈ మంచం మీదనే కూర్చొని లైవ్ పెడతాం మేము. చూడండి ఎంత చిన్న రూము మాది. ఈ రూములనే అన్నీ ఒకటే రూమ్ కదా ఫ్రెండ్స్, ఈ ఒక్క రూములనే అన్నీ. ఏమీ అనుకోవద్దు, మా ఇల్లుని చూసి అయితే నవ్వొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? మా ఇల్లు ఎలా ఉందో చెప్పండి. వంట అయితే చేసుకోవాలి, వంట చేద్దాం ఇప్పుడు. వెనకకు రారా, వెనకకు వస్తే కొంచెం వెనకకు వస్తే.